మీ గర్భ ఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ.
దేవావర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భ ఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భ ఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవావర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో గున్నే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవావర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భ ఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక.
మా కలుగునుగాక.
ఓ నా యేసువా, మా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి నన్ను కాపాడండి. అందరి ఆత్మలను ముఖ్యముగా మీ కృపకు అత్యవసరమైన వారందరినీ మోక్షమునకు తీసుకొని పొండి.
చప్పట్లందరూ.
సదా నిన్ను పొగడెదం. సద్గుణరాశి ఓ మరియ తల్లి సన్నుతించె. సద్గుణరాశి ఓ మరియ తల్లి సన్నుతించెదం, సదా నిన్ను పొగడెదం. పరలోక దూతలు నిన్ను పిలువగా, ధరయందు జనులు స్తుతించగా. పరలోక దూతలు నిన్ను కొలువగా, ధరయందు జనులు స్తుతించగా.
మా కొరకు మనవి చేసెడి తల్లి, మీ దయారసం గల కన్నులను మా మీద తిప్పనవదరించండి.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
క్రీస్తువ మా ప్రార్థన విననవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువ మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
తత్వము చూడని మాత, ప్రేమకు తగిన మాత,
మా కొరకు ప్రార్థించండి. మా కొరకు ప్రార్థించండి.
మహాస్తుతికి పాత్రమైన మాత,
మా కొరకు ప్రార్థించండి.
మంచి ఆలోచన యొక్క మాత,
మా కొరకు ప్రార్థించండి.
సృష్టించితిరే. ఇదిగో మాకును ఇంతటి అనుగ్రహమును దయచేసి ప్రభువగు దేవుని కాల ప్రమాణమందు నిజమైన మనుషుడై జన్మించిన దానిని తెలుసుకొనున్నటువంటి అమ్మ యొక్క బిడ్డలుగా నుండెడు భాగ్యమును మాకు ఎప్పటికీ ప్రాప్తింప చేయనవదరించండి స్వామి.
ఆమేన్.
స్థలమంతటిని ఆవరింపచేయాలి. మట్టి చేతులతో మనం వెళ్ళకూడదు. ప్రభు ఆత్మను నింపుకొని వెళ్ళాలి. ఓ పరిశుద్ధాత్మ మాపైన దిగి రావా. ఓ పరిశుద్ధాత్మ మాపైన దిగి రావా. సృష్టికి మునుపే ఉన్న ఆత్మ మాపై దిగి రావా. పరిశుద్ధాత్మ మాపైన దిగి రావా. ఓ పరిశుద్ధాత్మ మా పైన దిగిరావా. సౌలు రాజును అభిషేకించిన ఆత్మ దిగిరావా. సౌలు రాజును అభిషేకించిన ఆత్మ దిగిరావా. ఓ పరిశుద్ధాత్మ మా పైన దిగిరావా. దావీదు రాజును అభిషేకించిన ఆత్మ దిగిరావా. దావీదు రాజును అభిషేకించిన ఆత్మ దిగిరావా. ఓ పరిశుద్ధాత్మ మా పైన దిగిరావా. జ్ఞానమునిచ్చిన ఆత్మ దిగిరావా. పరిశుద్ధాత్మ మా పైన దిగిరావా. ప్రవక్తలందరినీ అభిషేకించిన ఆత్మ దిగిరావా. ఆత్మ దిగిరావా. ఓ పరిశుద్ధాత్మ మా పైన దిగిరావా. మరియ గర్భమును ఫలింపచేసిన ఆత్మ దిగిరావా. మరియ గర్భమును ఫలింపచేసిన ఆత్మ దిగిరావా. ఓ పరిశుద్ధాత్మ మా పైన దిగిరావా. ఓ పరిశుద్ధాత్మ మా పైన దిగిరావా. మా పైన దిగిరావా. ఓ పరిశుద్ధాత్మ మా పైన
దిగిరమ్ము తండ్రి. యేసు దిగిరమ్మయ్యా. అలనాడు అపోస్తుల పైకి రమ్మయ్యా యేసయ్యా. అలనాడు.
ప్రవక్తలను అభిషేకించి పంపినటువంటి రాజా, రాజులను అభిషేకించినటువంటి ఆత్మమా, మా పైన దిగి రమ్మయ్యా. ప్రతి ఒక్కరిని కూడా దీవించి పంపండి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి పంపమని.
దీవించుము రాజా, ఆశీర్వదించుమయ్యా.
యేసు, ఇక్కడ చేరినటువంటి ప్రతి బిడ్డను ఈ రోజున నీ సన్నిధిలో సమర్పిస్తూ ఉండగా, మేము వాక్యము చదువుకుని ధ్యానము చేసుకుంటూ ఉండగా, ఈ రోజున వాక్యము ద్వారా ప్రతి హృదయాన్ని తట్టి లేపి, ప్రతి మనసును మార్చుకుని, ప్రతి ఆత్మను కాపాడి రక్షిస్తూ, ప్రతి కుటుంబము నీ వైపు మరల వచ్చేలాగున దీవించి కాపాడి ఆశీర్వదించమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి,
సమర్పిస్తున్నాం నాయన. ధ్యానం చేస్తుండగా ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. 9, 10వ వార్డులకు మరి వారి కుటుంబ సభ్యులకు, మేము నడిపిస్తున్నటువంటి ఆ ముగ్గురు సంఘ పెద్దలకు, శ్రీనివాస్ కానీ, సుధాకర్ కానీ, ప్రేమరాజు, ఆ ముగ్గురికి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని పేరిట కృతజ్ఞతలు చెప్పుకుందాం. తుపాకులు, ఫిరంగులు, కత్తులు ఎలా ఉన్నాయో ప్రతి సైనికుడి చేతిలో జపమాలుంది. ఈ జపమాలతో మనకు 4 రెట్ల సైన్యం ఎక్కువ ఉన్నటువంటి ఆ యొక్క సైన్యాన్ని జయించి ఈ అక్టోబర్ నెల 7వ తారీఖున లెపాంటో అనేటటువంటి పట్టణములో 1571వ సంవత్సరములో క్రైస్తవులు విజయకేతనం వెలగేశారు, కేవలం ఈ జపమాల అనేటటువంటి ఆయుధము ద్వారా. అందుకని అప్పటి నుండి అక్టోబర్ నెల మొత్తము కూడా జపమాలలు చెబుతూ జపమాల మాసముగా కొనియాడుతూ ఉన్నాం. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి వందనాలు. లూకా శుభవార్త 11వ అధ్యాయం 27, 28 వచనాలలో వాక్యం ఏమంటున్నాం? ఒకసారి ఇప్పుడు చదువుకున్నటువంటి మాటలు మళ్ళీ చదువుకుందాం.
ఆయన ఇట్లు పలికినప్పుడు జన సమూహములో ఒక స్త్రీ, నిన్ను మోసిన గర్భము, నీకు పాలిచ్చిన స్తనములు ధన్యమైనవి అని ఎలుగెత్తి పలికెను. అందుకు యేసు, దేవుని వాక్కు ఆలకించి దానిని పాటించువారు మరింత ధన్యులు అనెను.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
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 అమ్మా, నన్ను గర్భమందు మోసినందుకే కాదు, నాకు పాలిచ్చినందుకే కాదు, నన్ను పెంచినందుకే కాదు, కానీ దేవుని వాక్యాన్ని విని ఆ వాక్యాన్ని పాటిస్తూ దేవుని చిత్తానుసారము జీవించింది చూడు, అందుకు ఆ తల్లి మరింత ధన్యురాలమ్మా అంటూ ఉన్నాడండి. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి వందనాలు. అనుకున్న మన యేసయ్య ఈ రోజున మన మధ్యకు దిగి వచ్చి ప్రతి కుటుంబాన్ని కూడా ఆశీర్వదించి అభిషేకించాలని, దీవించాలని అద్భుత రీతిన ప్రతి ఆత్మను కాపాడి రక్షించాలని ప్రార్థించుకుందాం బిడ్డలు. నేను ప్రార్థన చేస్తుండగా నాతో ఏకీభవిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఏక గొప్ప స్థలాన్ని, గొప్ప రోజును, యొక్క ప్రార్థనను దేవుడు దీవించినందుకు వందనాలు తెలుపుతూ ఆ ప్రభుని అడిగి వేడుకుందాం, ప్రభుని స్తుతించుకుందాం, ప్రభుని ఆరాధించుకుందాం. అయ్యా, భూమి ఆకాశములందు ఎందెందు వెతికినా యేసు అనే నామమంతటి మరొక నామము, ఘనమైన నామము లేదు అంటూ వాక్యము సెలవిస్తుంది కదా తండ్రి. అయ్యా, యేసు అనే నామానికి మించినటువంటి నామము మరొక నామము లేదంటున్నాయ్యా వాక్యాలు వేదాలు ఘోషిస్తున్నట్లుగా. అయ్యా, అంతటి ఘనమైనటువంటి నామమైన యేసయ్య నామమును మేము స్తుతిస్తున్నాము తండ్రి.
అవును తండ్రి.
అంతటి ఘనమైన నామమైన యేసయ్య నామాన్ని మేము ఆరాధిస్తున్నామయ్యా. యేసు నామాన్ని మేము మహిమపరుస్తున్నామయ్యా యేసయ్యా. వాక్యము పలుకుతూ ఉన్నట్లుగా ఆయన ముందు ప్రతి మోకాలు వంచబడాలా అంటుంది కదా నాయన.